సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి బీసీలకు 17% రిజర్వేషన్ కల్పించినట్టు అందరూ నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నారు బీసీ సంఘాల వాళ్ళు. నల్గొండ బీసీ సోదరులకు మీరు ఏం చెప్తారు?
ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ బిల్లు తెమ్మని బీసీ సంఘాలు అడగలే, లేకపోతే మరొకరు అడగలే. ఇది రాహుల్ గాంధీ గారు దేశ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కామారెడ్డి డిక్లరేషన్ లో 2023 ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడానికి చట్టబద్ధంగా శాసనసభలో ఒక బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లుని చట్టబద్ధత తీసుకొచ్చి రాష్ట్రపతి దగ్గర కానీ గవర్నర్ దగ్గర పెడితే డ్రామాలు ఆడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ మమ్మల్ని మోసం చేస్తా ఉన్నారు. దయచేసి నేను ఒక్కటే అర్థం చేసుకుంటున్నా, ప్రజా సంఘాలుగా మీ హక్కు నేను కాపాడుతాం, కానీ ఈ గౌరవాన్ని నిలబెట్టడానికి ముఖ్యమంత్రి గారు అన్ని ప్రయత్నాలు చేశారు. సైంటిఫిక్ డాటా తెచ్చినారు, డెడికేషన్ కమిషన్ వేసినారు, 33 జిల్లాల్లో ప్రజల అభిప్రాయాలు తీసుకొని చట్టబద్ధత కల్పించి ముందుకు పోతే కోర్టులోకి కొంతమంది పోవడం వల్ల కోర్టుని మించినటువంటి లేదు కాబట్టి ఆ డైరెక్షన్ లో ఫాలో అయినా తప్ప ఇది భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత 100% చెప్తున్నా, చట్టసభలలో కూడా రిజర్వేషన్ ఇచ్చేటువంటి దమ్మున ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే మా రేవంత్ రెడ్డి గారు బలహీన వర్గాల పక్షపాతిని ఈ సందర్భంగా మనం చేస్తాం.